Hello friends, welcome to Khaja Vlogs. అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు మన ఖమ్మం mirchi మార్కెట్లో జరగబోయేటువంటి జెండా పాటలో ఎంతవరకు రేట్ పలుకుతుంది అనేది మనం చూద్దాం. కొద్ది క్షణాల్లో మనకు ఈ రోజు రేట్ అయితే తెలుస్తుంది. నిన్న మొన్న చూసుకున్నట్లయితే పదిహేను వేల ఐదు వందల రూపాయలు అయితే పలకడం జరిగింది. వరుసగా రెండు రోజులు అదే రేట్ అయితే రావడం జరిగింది. ఏమాత్రం పెరగలేదు, తగ్గలేదు. మరి ఈ రోజు జరగబోయేటువంటి జెండా పాటల రూపాయి పెరగాలని మనం అందరం గట్టిగా కోరుకుందాం. జెండా పాట అయితే స్టార్ట్ అవుతుంది ఫ్రెండ్స్, చూడండి.
పద్నాలుగు వేలు, పద్నాలుగు వేలు ఐదు వందలు, ఐదు వందల రూపాయలు, పద్నాలుగు వేలు ఆరు వందలు, ఆరు వందల రూపాయలు, ఆరు యాభై, ఆరు పదిహేను వేలు రూపాయలు, పదిహేను వేలు రూపాయలు, పదిహేను వేలు ఒక్క వంద, పదిహేను వేలు ఒక్క వంద, ఒక్క వంద, ఒక్క వంద, రెండు వందల రూపాయలు, రెండు వందల రూపాయలు, యాభై, మూడు వందలు, మూడు వందలు, మూడు యాభై, నాలుగు వందల రూపాయలు, నాలుగు వందల రూపాయలు, పదిహేను వేలు నాలుగు వందలు, ముప్పై నాలుగు బస్తాలు, యాభై, నాలుగు యాభై, పదిహేను వేల నాలుగు వందల యాభై, నాలుగు యాభై, నాలుగు యాభై, నాలుగు యాభై, పదిహేను వేల నాలుగు వందల యాభై, యాభై రూపాయలు, ఐదు రూపాయలు, ఐదు రూపాయలు, పదిహేను వేల ఐదు వందలు, పదిహేను వేల ఐదు వందలు, ఐదు రూపాయలు, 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 పదిహేను వేల ఐదు వందల రూపాయలు, పదిహేను వేల ఐదు రూపాయలు, ఐదు వందల రూపాయలు, ఏ ఆ పదిహేను వేల ఐదు రూపాయలు దో, పదిహేను వేల ఐదు రూపాయలు అడాయి, పదిహేను వేల ఐదు వందల రూపాయలు తీన్ బార్.
ఫ్రెండ్స్, ఈరోజు ఖమ్మం mirchi మార్కెట్లో జరిగినటువంటి AC mirchi యొక్క జెండా పాట చూసుకున్నట్లయితే పదిహేను వేల ఐదు వందల రూపాయలు అయితే ముగిసింది. నిన్న కూడా మొన్న కూడా ఇదే రేట్ అయితే కంటిన్యూగా రావడం జరిగింది. గత రెండు మూడు రోజులు, ఇది మూడో రోజు అనమాట, కంటిన్యూగా ఇదే రేట్ అయితే రావడం జరిగింది. మరి ఈ రోజు అయితే ఒక్క రూపాయి పెరగలేదు, తగ్గలేదు కూడా. మరి రేపు జరగ అంటే రేపు శనివారం ఆదివారం అయితే mirchi మార్కెట్కి సెలవు ఉంటుంది, అది మీ అందరికి తెలిసిన విషయమే
mirchi జెండాపాట ధర పదిహేను వేల ఐదు వందల రూపాయల ధర పలికినది. కావున గమనించగలరు.
ఫ్రెండ్స్. మరి సోమవారం
mirchi జెండాపాట ధర పదిహేను వేల ఐదు వందల రూపాయల ధర పలికినది. కావున గమనించగలరు.
ఫ్రెండ్స్ మరి సోమవారం రోజు మళ్ళీ యథావిధిగా mirchi మార్కెట్ కొనసాగుతుంది. మరి ఆ రోజు ఎంతవరకు రేట్ పలుకుతుంది అనేది మనం ఆ రోజు వరకు వేచి చూడాల్సిందే. ఈ లోపు జరిగినటువంటి mirchi మార్కెట్ ధర జెండాపాట ఏదైతే ఉందో ఈ ధర ప్రకారంగా సేమ్ క్వాలిటీ ఉన్నట్లయితే అమ్మకాలు కొనుగోలు నడుస్తూనే ఉంటాయి ఫ్రెండ్స్. దీనికంటే బెస్ట్ క్వాలిటీ ఉంటే సపరేట్ రేట్ ప్రకారంగాను, అదేవిధంగా తక్కువ క్వాలిటీ ఏదైనా ఉన్నట్లయితే దానికి సపరేట్ రేట్ ప్రకారంగా అమ్మకాలు కొనుగోలు నడుస్తాయి. అదేవిధంగా మిక్సింగ్ తాళ్ళు ఉంటుంది, తర్వాత తాళ్ళు కూడా ఉంది కాబట్టి దానికి కూడా సపరేట్ రేట్ ప్రకారంగానే అమ్మకాలు కొనుగోలు అయితే నడుస్తూ ఉంటాయి ఫ్రెండ్స్. మరి సోమవారం జరిగేటువంటి జెండా పాటలో రేట్ పెరగాలని మనందరం గట్టిగా కోరుకుందాం ఫ్రెండ్స్. మీ అందరికి చిన్న రిక్వెస్ట్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you, thank you very much. జై హింద్.